పాన్ ఇండియా స్థాయిలో pushpa two రికార్డుల వేట ఇప్పటికే మొదలు అయ్యింది. టీజర్, ట్రైలర్ రికార్డ్ స్థాయిలో వ్యూస్, లైక్స్ ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. అంతేకాకుండా సినిమా ఇప్పటికే ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో కొత్త రికార్డులను సృష్టించింది. ఒక వెయ్యి కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా లెక్కలు ప్రతి ఒక్కరికి షాకింగ్గా ఉన్నాయి. బీహార్లో ఇటీవల జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో దాదాపుగా రెండున్నర లక్షల మంది పాల్గొన్నారు అంటూ యూనిట్ సభ్యులు చెప్పారు. ఇప్పటివరకు మరే సౌత్ సినిమా ఈవెంట్కి నార్త్లో ఈ స్థాయిలో ప్రేక్షకులు హాజరు కాలేదు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా వైజాగ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంఘం శరత్ థియేటర్ వద్ద ఏకంగా నూట ఎనిమిది అడుగుల ఎత్తైన అతి భారీ కటౌట్ను ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల సమయంలో అశేష అభిమానుల సమక్షంలో నూట ఎనిమిది అడుగుల అతి భారీ కటౌట్ను ఆవిష్కరించబోతున్నారు. పదహారు అడుగుల వెడల్పుతో ఈ కటౌట్ను ఏర్పాటు చేస్తున్నట్లుగా ఫ్యాన్స్ చెబుతున్నారు. ఏపీలో ఇప్పటివరకు ఏ హీరోకు దక్కని ఇంత భారీ ఎత్తైన గౌరవం అల్లు అర్జున్కి దక్కింది అంటూ ఫ్యాన్స్ అంటున్నారు.